Good evening, welcome to Siti News. నేను ప్రియా. చల్లా సముద్రం పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కూటమితో జత కలిసిన ముగ్గురు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను సస్పెండ్ చేస్తున్నట్టు పార్టీ మండల అధ్యక్షుడు పులి సైదులు తెలిపారు. ఎల్లంపల్లి బుచ్చయ్య, కట్ల శ్రీను, మోడం కోటయ్య పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని వారిని పార్టీ నుండి బహిష్కరిస్తున్నాము అని తెలిపారు. మిగతా పంచాయతీలలో కూడా పార్టీ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలి అని, పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తే వారిపైన వేటు తప్పదని హెచ్చరించారు. ఈ సమావేశంలో కుర్ర అరుణ, మురి చంద్రకళ, మోకాళ్ళ గురువమ్మ, మారాటి కోటి, మూతి బుచ్చయ్య, ఎండి సలీం తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా కూర్చోండి, ఫోటో అయిపోయి కూర్చో.
చూడు పిచ్చమన్న.
అందరు పట్టట్లేరు.
కోటి తర్వాత. నీ పేరేందన్నా?
ఇల్లెందు మండలం సలసముద్రం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచి, సలసముద్రం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తాటి భిక్షం గారికి వ్యతిరేకంగా కూటమిలోకి పోయినటువంటి ఎల్లంపల్లి బుచ్చయ్య, కట్ల సీను, మోడెం కోటయ్యని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. పార్టీ కార్యక్రమాలకు ఎవరైనా భంగం కలిగితే ఎంతటి వారినైనా సస్పెండ్ చేయక తప్పదు. 29 గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి ఎవరైనా వ్యతిరేకం చేస్తే, ఎవరు చేసినా కూడా వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం జరుగుతుంది. ఎవరైనా పార్టీకి కట్టుబడి ఉండాలి. కాంగ్రెస్ పార్టీ, ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మరి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో మనందరికీ తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మరి అలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మరి చేయటం జరుగుతుంది. అందరికీ తెలియంది కాదు, కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల కాలంలో మరి ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసినా కూడా మరి వాళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలే. వాళ్ళు చేయనటువంటి కార్యక్రమాలు ఇవాళ ఇలా కాంగ్రెస్ పార్టీ మరి 2 సంవత్సరాల కాలంలోనే, ఇంకా 2 సంవత్సరాలు కాలేదు, 2 సంవత్సరాల కాలంలోనే మరి ఇవాళ అన్ని సంక్షేమ పథకాలు కొన్ని మరి ఇవాళ మహిళలకి ఫ్రీ బస్సు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు, మరి అట్లాగే సన్న బియ్యం, మరి రైతు భరోసా, రైతు బంధు, మరి ఆరోగ్యశ్రీ 10 లక్షలు, మరి ఇలాంటివన్నీ కూడా మరి ప్రజలకి చేరవేసిన సంగతి కూడా అందరికీ తెలుసు. ఏదైనా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ రైతులకు కానీ, కార్మికులకు, కర్షకులకు ఎవరికైనా పేద ప్రజలకి న్యాయం జరగాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ అయితేనే న్యాయం జరిగిద్ది అనేది ఇలా అందరికీ తెలుసు. మరి ఇవాళ అందరూ కూడా ఇలా ఈ రాష్ట్రంలో చాలా ఈ రాష్ట్రానికి ఆకర్షితులై మరి బీఆర్ఎస్ పార్టీల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలకి చాలామంది రావటం జరుగుతుంది. మరి కొన్ని పంచాయతీలు కూడా, చాలా పంచాయతీలు మరి ఏకగ్రీవంగా కూడా జరగటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఈ మంచి పనులు కాబట్టికే మరి ప్రజలంతా మరి కాంగ్రెస్ పార్టీలో వచ్చి మరి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చూస్తారు. కాబట్టి మరి ఏదైనా ఏది ఏమైనా మరి రేపు 17 తారీఖున జరిగే మరి సర్పంచ్ ఎన్నికల్లో మరి ఉదయము 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకే పోలింగ్ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా 7 గంటల నుంచి 1 గంట వరకు ఓటింగ్లో పాల్గొనాలని అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరి సల్ల సముద్రం నుంచి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, అక్కలు, అన్నలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ఎంతటి వారైనా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే గౌరవ శాసనసభ్యులు అన్నగారి ఆదేశాల మేరకు ఎంతటి వారినైనా సస్పెండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు, పార్టీ కార్యక్రమాలకు పాల్పడతారు కాబట్టి అన్నగారి, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ ముగ్గురిని కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది.